ఇవాళ తీరిగ్గా కూర్చొని ఉంది వర్కు. సొరకాయ ఇగురేద్దామని చెప్పి కూర్చొని కోస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, సొరకాయలు కోసేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి సొరకాయ ఇగురు చేయాలి. టిఫిన్ అయితే వేసుకోలేదండి ఈరోజు. టిఫిన్ అసలు ఏం చేయాలనిపించట్లే, ఏంటో ఒక విధంగా ఉంది. ఇంకా అందుకని ఏంటో డల్గా అనిపిస్తుంది. ఇంకా ఆయన్ని బయటికి వెళ్ళిపోయి బయట చేసేసేయమన్నాను. నేనైతే ఏం తింటలేదు. రాత్రి సద్దన్నం అయితే అంతే ఉంది, చాలా అన్నం. ఇక కొంచెమే కడిగి పెట్టా. వంట చేసి మళ్ళీ గాజులు అయ్యి మళ్ళీ ఆర్డర్ వచ్చింది, ఇక అవి రెడీ చేసుకోవాలి. ఇక థ్రెడ్లన్నీ చుట్టుకోవాలి. బట్టలు అయితే నిన్నే ఉతికేసుకున్నాను, కానీ ఇంక ఇవాళ బట్టలు లేవు. ఇద్దరికి ఏం బట్టలు వస్తాయి, నేనే రెండు పూటలు చేస్తాను. ఇక నా బట్టలు ఏం లేవు, రెండు రోజులాగి ఉతుకుతా. ఈరోజు తీరిగ్గా కూర్చున్నాను అనమాట, పని చేస్తూ మాట్లాడదామని. ఇలా పెడితే నచ్చుతుందా మీకు? కామెంట్ చేయొచ్చు కదా. మార్నింగ్ లాగ్ పెట్టమంటే మార్నింగ్ మార్నింగే మొత్తం పెడతాను ఏ టు జెడ్. అసలు ఏం యాక్సెప్ట్ చేస్తారా లేదా అని మార్నింగ్ లాగ్ పెట్టట్లా, వంట ఒకటి పెడతా ఉంటా. నా ఫోన్ కూడా ప్రాబ్లం వచ్చింది. అసలు ఫోను ఒక్కోసారి ఆగిపోతుంది, ఒక్కోసారి వస్తుంది. అదనమాట సంగతి. ఏం చేస్తాం, కొంచెం నిదానంగా ఒకటి కొనుక్కోవాలి. ఇదేం బాబు కొనిచ్చాడు. ఈసారి నిదానంగా, అక్కడ బడ్జెట్ లేదు, ఇక్కడ బడ్జెట్ లేదు, చూసుకొని నిదానంగా కొందాంలే అని ఆగాం. చూస్తా. మార్నింగ్ లాగ్ కావాలంటే మార్నింగ్ మార్నింగే నచ్చింది, ఈ వాయిస్తో నచ్చుతుంది అంటే మార్నింగ్ లాగ్ కూడా పెడతాను. బాగాలేదులేండి ఎందుకు అంటారా, ఇక పెట్టను. కూరల వరకే పెడతా. థ్రెడ్ బ్యాంగిల్స్ పెడుతున్నా. నచ్చుతుందా లేదా, ఎలా ఉంటుంది నా వర్క్, ఎలా ఉంటుంది ఏంటి, బాగున్నాయి అసలు. ఎవరైనా ఆర్డర్ ఇవ్వచ్చు కదా యూట్యూబ్ నుంచి, చేసిస్తాను కదా. జెన్యూన్ ఛానలే, జెన్యూన్గానే ఉంటుంది, ఫేక్ కాదు. రాజహవిష్ ఫ్యాషన్స్లో చూడండి, చాలా ఉన్నాయి మోడల్స్. ఏ మోడల్ కావాలన్నా చేసిస్తా. బాయ్.
అప్పుడైతే అసలు ఈ మోడల్సే లేవండి. ఇప్పుడు అసలు చూస్తుంటే ఈ తరం పిల్లలకి అసలు ఎన్ని మోడల్స్ వచ్చినాయో, పెడతంటే ఒక్కొక్కరు డిజైన్లు చాలా బాగా నచ్చుతున్నాయి. అప్పుడే ఉందండి, ఇక మనం ఎప్పుడు ఈ మట్టి గాజులు ఇవే మా తరం. అస్సలు ఎన్ని మోడల్స్ ఉంటాయి అన్న విషయం కూడా తెలీదు. అసలు చూడ ముచ్చటగా ఉంటున్నాయి ఈ మోడల్స్ మోడల్ అసలు చేస్తుంటే కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ మోడల్ ఇన్ని మోడల్స్ ఉన్నాయా ఈ పిల్లలకి. కాలేజీ పిల్లలు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ అందరూ వేసుకోవచ్చు. చాలా ముచ్చటగా ఉంటున్నాయి గాజులు కూడా చేస్తుంటే చాలా బాగా నచ్చుతున్నాయి, నాకు కూడా నచ్చుతున్నాయి. కానీ నేనైతే వెయ్యనులేండి, కానీ బాగుంది. చూసారుగా అసలు మోడల్స్ చూడండి, రాజహవిష్ ఫ్యాషన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి. అస్సలు ఇన్ని ఉన్నాయా అని నాకే ఆశ్చర్యంగా ఉంది. ఈ తరం పిల్లలకి అస్సలు బాగుంటున్నాయి అన్నీ. మెడలో గొలుసులు కానీ, తలలో పెట్టుకునే క్లిప్స్ కానీ, శారీ పిన్నులు కానీ అన్నీ రకరకాల మోడల్స్ వచ్చేసినాయి. చాలా బాగా చేస్తున్నాం. నచ్చితే ఆర్డర్ ఇవ్వండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు బాగా వేగాలి. దీనిలో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే కూర అసలు మాంసం కూరలా ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ చేదు వచ్చేసిద్ది. కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువైతే చేదు వచ్చింది. కొంచెం వేసుకోవాలి. కొంచెమే ఉంది కదా సొరకాయ, అందుకని కొంచెం వేసా. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. దానిలో కొంచెం నేనైతే దీంట్లోనే వేసేస్తా. కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇది పచ్చివాసన పోయింది. ఇక సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసి లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేస్తే మళ్ళీ కసువు అయిపోయింది. కొంచెం ఉప్పు వేసి కొంచెం పసుపు వేసాను కదా, తర్వాత ముక్కలకి పట్టాలి ఉప్పు. ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలు బాగా కొంచెం ఎగరేసి ఇక మసిగుడ్డ కొంచెం ఎగరేయాలి. ఎగరేసిన తర్వాత కొంచెం సన్న మంట మీద మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇంట్లో చూసారుగా ఎన్ని అంట్లు ఉన్నాయో, ఈ అంట్లన్నీ తోమేసి ఇక స్నానం చేయాలి. ఇక పొయ్యి మీద అయితే కూర వేసాను. ఈ బియ్యం అయితే కడిగేసి పెట్టేశాను, కాసేపు మధ్యాహ్నానికి వండుతాను. ఇక ఈ అంట్లు తోమేసి శుభ్రం చేయాలి.
సొరకాయ చూసారుగా ఎలా మగ్గిపోయిందో. అసలు ఇలా మగ్గిపో బాగా మగ్గిపోయాక కొంచెం కారం వేయాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెమే ఒక పావు స్పూను. మళ్ళీ ఘాటు ఎక్కువైపోయింది. ఇంకా కలిపేసుకోవాలి.
ఈరోజు అట్టుకు పోసుకుంటున్నాను. పొద్దున్న లేచిన కాంచి టిఫిన్కి ఎత్తుక్కోవాలి కదండి. ఇక ముప్పా డబ్బా పప్పు, డబ్బాన్నర బియ్యం వేసేసి అట్టు నానపోసేసుకుంటున్నాను.
అట్టుకు పోసుకుంటున్నాను. రోజు టిఫిన్కి ఎతకాల్సి వస్తుంది.
ఇక పొద్దున్నే లేసాక టిఫిన్లు చూసుకోవడం అవి ఇదే సరిపోతుంది. ఇక బయట అంటే ఎక్కువ తినము మేము, ఇక ఇంట్లోనే పోసుకుంటూ ఉంటాను నేను. ఇవాళ ఒక్కరోజే పోయలేదు, అందుకని నైట్ నిన్న పోయలేదు, ఇవాళ ఇవాళ పోసేసాను. అట్టుకి రెడీ అయిపోయింది. ఇక నేను రుబ్బేసేసి సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కూర మగ్గిపోయిందిగా. ఇక కూర మగ్గిపోయాక అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకూడదండి, ఇలా నూనెతోనే మగ్గిద్ది. బాయ్.